హైదరాబాద్లో hydra అక్రమ కట్టడాలు యజమానుల గుండెల్లో గుబులు రేపుతుంది. మరికొందరు వీఐపీ భవనాలపై hydra నజరు పెట్టినట్లు తెలుస్తుంది. కూల్చివేతలపై పలువురు ఇప్పటికే హైకోర్టును సంప్రదించగా కొంతమందికి ఊరట దక్కలేదు. మరికొందరు హైకోర్టును సంప్రదించనున్నారు. hydra కూల్చివేసిన భవనాల అనుమతులపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో హైడ్రాను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలుస్తుంది. హైడ్రాకు పోలీస్ స్టేషన్ స్టేటస్ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. పిఎస్ స్టేటస్ తో హైడ్రానే నేరుగా ఎఫ్ఐఆర్ నమోదు చేసే వెసులుబాటు కనిపిస్తుంది. 1-2 రోజుల్లో ఉత్తర్వులు వెలువడే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో ఉన్నతాధికారులు చర్చించి ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. కొందరు అక్రమ నిర్మాణాలు కూల్చివేతను తప్పుపడుతుంటే మరికొందరు మాత్రం మద్దతు తెలుపుతున్నారు. గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉదయం 10 గంటలకు గండిపేట పార్కులోని సపోర్ట్ వాక్ నిర్వహించనున్నారు. చెరువుల ఆక్రమణలపై hydra గొరడా జులిపిస్తుంది. నగరంలోని అన్ని చెరువులను పరిశీలించిన hydra అమీన్పూర్ చెరువు కబ్జాకు గురైనట్లు గుర్తించింది. బయోడైవర్సిటీ చెరువుగా అమీన్పూర్ చెరువుకు పేరుంది. అమీన్పూర్ చెరువు కబ్జాతో జీవ వైవిధ్యానికి ఆటంకం కలుగుతుందని, వివిధ రకాల పక్షులు, జంతువులు తమ ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపింది. ఇప్పటికే hydra కమిషనర్ చెరువును పరిశీలించినట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో hydra అక్రమ కట్టడాల యజమానుల గుండెల్లో గుబులు రేపుతుంది. మరికొందరు వీఐపీ భవనాలపై hydra నజరు పెట్టినట్లు తెలుస్తుంది. దీంతో కూల్చివేతలపై పలువురు ఇప్పటికే హైకోర్టును సంప్రదించారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
చెరువుల కబ్జాపై hydra ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే జిహెచ్ఎంసీ గ్రేటర్ పరిధిలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి అన్న అంశాలను hydra సేకరించింది. ఆ మేరకు కూల్చివేతలకు కూడా సిద్ధమవుతున్నట్టు చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే నిన్న తుమ్మిడికుంట చెరువును చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను కూల్చివేశారు. ఇప్పుడు తాజాగా అమీన్పూర్ పెద్ద చెరువుపై hydra దృష్టి సారించింది. అందులో భాగంగా ఆ పరిధిలో ఉన్నటువంటి ఆక్రమణలు ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఏంటి, ఇప్పటి వరకు ఆ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి వివరాలన్నింటినీ hydra అధికారులు సేకరించారు. ఇక అమీన్పూర్ పెద్ద చెరువు బయోడైవర్సిటీగా గుర్తింపు పొందింది. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి అక్కడికి పక్షులు కూడా వస్తుంటాయి. ప్రతి ఏటా కూడా అక్కడ బయోడైవర్సిటీకి సంబంధించి ఒక కార్యక్రమాన్ని కూడా అధికారులు ఏర్పాటు చేస్తుంటారు. ఆ మేరకు hydra అధికారులు ఇటు అమీన్పూర్ పెద్ద చెరువుపై సీరియస్ గా దృష్టి సారించి ఎన్ని ఆక్రమణలు ఉన్నాయి ఎఫ్టీఎల్ పరిధిలో అన్న వివరాలు సేకరించారు. ఇక అందులో ఇప్పటికీ ఆక్యుపై కానటువంటి బిల్డింగ్స్ ను గుర్తించారు. ఇక కూల్చివేతలకు సిద్ధమవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక కొద్ది రోజుల్లోనే అమీన్పూర్ పెద్ద చెరువును కూడా కబ్జాదారుల కబంధ హస్తాల నుంచి ఆ బిల్డింగ్స్ లను కూల్చివేసే దిశగా hydra అడుగులు వేస్తుంది. ఇక జిహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ పరిధి వరకు కూడా ఉన్నటువంటి చెరువులను, వాటిలో ఉన్నటువంటి ఈ కబ్జాలను, ప్రధానంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాల వివరాలన్నిటిని కూడా hydra అధికారులు సేకరిస్తున్నారు. hydra అధికారులకు ఇప్పటికే ఫిర్యాదులు అందిన వాటిపై ప్రధానంగా మొదట దృష్టి కేంద్రీకరిస్తున్నారు. ఆ మేరకు అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో పరిశీలించి ఆ తర్వాత యాక్షన్ కి రెడీ అవుతున్నారు. అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏ మేరకు ఉన్నాయి, ఎన్ని అంతస్తులు ఉన్నాయి అన్న విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని వాటికి కావాల్సినటువంటి యంత్రాలను అక్కడికి తరలించి ఆ తర్వాత కూల్చివేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఆ మేరకు రాబోయే కొద్ది రోజుల్లోనే ఇంకా hydra మరింత దూకుడుగా ముందుకు వెళ్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక కొంతమంది ప్రముఖులు కూడా ఇప్పటికే తమ నిర్మాణాలను ఎక్కడ కూలుస్తారు అన్న ఆలోచనతో హైకోర్టును కూడా ఆశ్రయిస్తున్నారు. తాజాగా నిన్న ఎన్కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత సమయంలో కూల్చివేత పూర్తయింది. అప్పటికి ఆ తర్వాత ఇటు హీరో నాగార్జున హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు స్టేటస్ ఇచ్చింది. ఇక జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి కూడా తన వెంకటాపూర్ లో ఉన్నటువంటి అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు బఫర్ జోన్ ఆక్రమించారు అని చెప్పేసి ఫిర్యాదు చేశారు. ఆ మేరకు ఆయన కూడా హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు నిబంధనల ప్రకారం నడుచుకోమని చెప్పేసి కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఆ మేరకు మరి అనురాగ్ యూనివర్సిటీ ఆక్రమించింది గుర్తించి అక్కడ కూడా కూల్చివేసే అవకాశాలు ఉన్నట్టు ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఏం జరగబోతుంది, ఆ అనురాగ్ యూనివర్సిటీపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది. ఇక మిగతా చోట్ల కూడా చాలా చోట్ల ప్రముఖుల గుండెలో ఒక విధంగా రైళ్లు పరిగెడుతున్నాయనేసి చెప్పుకోవచ్చు. ఇటు hydra చర్యలు చూస్తుంటే ఇటు అధికార విపక్షాలకు మధ్య తీవ్ర ఆరోపణలు ప్రత్యారోపణలు కూడా జరుగుతా ఉన్నాయి.
ఇప్పటికే మంత్రులు కావచ్చు, కొంతమంది సీనియర్ కాంగ్రెస్ నేతలు వాళ్ళు పూర్తిగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కట్టారు, మరి వాళ్ళ సంగతి ఏంటి అని చెప్పేసి కూడా విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. మరి అది వాళ్ళు మాత్రం ఇప్పటి వరకు ఎవరైతే దానికి సంబంధించి ఓనర్స్ ఉన్నారో కొంతమంది ఓపెన్ గా వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. మనం చూసాం, మంత్రి పొంగులేటికి సంబంధించి కూడా ఆరోపణలు వచ్చాయి. ఆయన ఓపెన్ గానే స్టేట్మెంట్ ఇచ్చారు, తన భవనం ఎఫ్టీఎల్ లో కానీ బఫర్ లో ఉంటే కనుక కూల్చివేయచ్చు hydra అధికారులు అని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు. ఇంకా కొంతమంది ప్రముఖులు దానికి సంబంధించి సైలెంట్ గానే ఉన్నారు. ఇక ఈ hydra ఈ దూకుడు మరింతగా ప్రదర్శించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే hydra అధికారులు హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువుల వివరాలన్నింటినీ తెప్పించారు. శాటిలైట్ ద్వారా వాటి ఛాయాచిత్రాలు, అదేవిధంగా ఆక్రమణలకు గురైనటువంటి విస్తీర్ణం ఎంత, అందులో ఉన్నటువంటి బిల్డింగ్లు ఏంటి, అందులో ఇప్పటికే ఎంతమంది ఉంటున్నారు, ఇంకా నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి అన్న వివరాలన్నింటినీ కూడా సేకరించారు. కాబట్టి ఆ మేరకు రానున్న రోజుల్లో చెరువుల కబ్జాల్లో, చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, బఫర్ లో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటిని కూడా hydra కూల్చివేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఫిర్యాదులు కూడా హైడ్రాకు కూడా ఎక్కువ వస్తున్న క్రమంలో hydra అధికారులు పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఎస్హెచ్ఓలు కావచ్చు, ఆ విధంగా అధికారులను కూడా నియమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు hydra విషయంలో మళ్ళీ దాన్ని వాళ్ళ పవర్స్ ఇచ్చింది కాబట్టి hydra సంబంధించి ఎన్ని విమర్శలు వచ్చినా, ప్రభుత్వంపై వచ్చినా కానీ లేకపోతే హైడ్రాపై వచ్చినా కానీ పట్టించుకోకుండా ముందుకు వెళ్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు Soujanya.
Right, thank you Sunil.